అందరికీ ప్రైజ్ తలాడండి. Welcome to my channel. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మోషే యొక్క జీవిత చరిత్ర చూసుకుందాం. నీళ్లకి యోసేపు, అతని అన్నదమ్ములు, వారి కుటుంబ సభ్యులంతా చనిపోయారు. కానీ వారి తర్వాత సంతానమైన ఇశ్రాయేలు ప్రజలకి చాలామంది పిల్లలు పుట్టారు. వారి జనాభా బాగా విస్తరించింది. ఆ తర్వాత ఒక కొత్త రాజు ఈజిప్టు దేశాన్ని పరిపాలించాడు. అతనికి యోసేపు గురించి బొత్తిగా తెలియదు. ఆ ఈజిప్టు రాజు తన వారితో, ఈ హెబ్రీయులు సంఖ్య ఎక్కువ మందికి ఉన్నారు. ఏదో ఒక రోజు మనకు ఇబ్బంది కలిగిస్తారు. ఒకవేళ యుద్ధంలో మన శత్రువులతో కలిసి మనకు ఎదురు తిరిగి మనల్ని ఓడించే ప్రమాదం ఉంది. కనుక వారి సంఖ్య పెరగకుండా తగ్గించడానికి మనం ప్రయత్నం చేయాలి అన్నాడు. ఇశ్రాయేలు ప్రజలతో చాలా కష్టమైన పనులు చేయించడానికి ఈజిప్టు వారిలో కొందరిని అధికారులుగా నియమించారు. ఇశ్రాయేలీయులు రాజు కోసం గోధుమలు, ఇతర ధాన్యాలు నిల్వ చేయటానికి పీతోము, రామా, సీసు అనే పట్టణాల్ని కట్టారు. ఇలాంటి వెట్టి చాకిరీ చేస్తున్నప్పటికీ ఇశ్రాయేలు ప్రజల సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంది. ఇశ్రాయేలు ప్రజల గురించి ఈజిప్టు అధికారులు ఇంకా భయపడ్డారు. అందువల్ల ఈజిప్టు అధికారులు ఇశ్రాయేలీయుల మీద ఇంకా క్రూరంగా ప్రవర్తించారు. భవనాలు నిర్మించటం, పొలం పనులు చేయించటం వంటి కఠినమైన పనులు ఇశ్రాయేలీయులతో చేయించారు. కాన్పు సమయాలలో హెబ్రీ స్త్రీలకు సహాయం చేస్తున్న మంత్రసానులతో ఈజిప్టు రాజు ఇలా అన్నాడు: హెబ్రీ స్త్రీలు ప్రసవించే సమయంలో మీరు వారికి సహాయపడుతున్నారు కదా, వినండి. హెబ్రీ స్త్రీలకు మగపిల్లాడు పుడితే పుట్టిన వెంటనే ఆ పిల్లవాడిని చంపేయండి, ఆడపిల్ల అయితే బతకనీయండి. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడ్డారు. అందువల్ల రాజు ఆజ్ఞకు లోబడలేదు. వారు హెబ్రీ స్త్రీలకు పుట్టిన మగపిల్లల్ని చంపకుండా బతకనిచ్చారు. ఆ కారణంగా దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేశాడు. వారికి సొంత కుటుంబాలు ఇచ్చాడు. వారి పిల్లల్ని దీవించాడు. ఇది ఇలా ఉండగా ఇశ్రాయేలు ప్రజలు ఇంకా అభివృద్ధి చెందుతూ అతి ముఖ్యమైన ప్రజలుగా తయారయ్యారు. చివరికి ఈజిప్టు రాజు హెబ్రీయులకు పుట్టిన ప్రతి మగపిల్లాడిని నైలు నదిలో పారవేయండి, ఆడపిల్లల్ని మాత్రం బతకనీయండి అని ప్రజలందరికీ ఆజ్ఞాపించాడు. ఒక గొప్ప నాయకుడు గురించి తెలుసుకుందాం. ఇశ్రాయేలీయుల చరిత్రలో మోషే ప్రసిద్ధికెక్కిన ముఖ్యులలో ఒకడు. అయితే మోషేకి పసితనంలోనే దాదాపు చనిపోయే పరిస్థితి ఏర్పడింది. ఆ రోజులలో లేవి వంశానికి చెందిన ఒకడు వారి వంశానికే చెందిన ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. వారికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ పిల్లవాడు చాలా అందంగా ఉన్నాడు. ఆ పిల్లవాడిని చూసుకుని తల్లి ఎంతో ఆనందించింది. రాజు ఆజ్ఞ ప్రకారం వాడిని నదిలో పారవేయటానికి ఆమె మనసు అంగీకరించలేదు. ఆ పిల్లవాడిని 3 నెలలు దాచింది. అంతకంటే ఎక్కువ కాలం దాయటం ఆమెకు చాలా కష్టమైంది. అందుకని ఆమె రెల్లుతో ఒక పెట్టె తయారు చేసింది. దాని లోపలికి నీరు పోకుండా దానికి తారు పూసి అందులో పిల్లవాడిని పెట్టి గడ్డి బాగా పెరిగిన చోట ఆ బుట్టను నీళ్ళలో వదిలింది. వాడికి ఏం జరుగుతుందో చూడాలని ఆ పిల్లవాడి అక్క ఆ దగ్గరలోనే నిలబడి చూస్తోంది. అంతలో రాజకుమార్తె స్నానానికని ఆ నది దగ్గరికి వచ్చింది. ఆమెతో కొంతమంది చెలికత్తెలు కూడా ఉన్నారు.
నది ఒడ్డున ఒత్తుగా పెరిగిన గడ్డి మధ్యలో ఉన్న ఆ పెట్టెను రాజకుమార్తె చూసింది. ఆ రెల్లు పెట్టెను తీసుకుని రమ్మని ఆమె ఒక చెలికత్తెను పంపింది. రాజకుమార్తె ఆ పెట్టె తెరిచి చూస్తే అందులో ఒక బాబు ఏడుస్తూ ఉన్నాడు. ఆ పిల్లవాడి మీద ఆమెకు చాలా ప్రేమ, జాలి కలిగాయి. ఆ బాబును చూసి ఇతను హెబ్రీ పిల్లవాడు అంది. అప్పుడు ఆ పిల్లవాడి అక్క అక్కడికి వచ్చి, నీకోసం ఈ పిల్లవాడిని పెంచడానికి ఒక హెబ్రీ స్త్రీని పిలుచుకురానా అని అడిగింది. అలాగే వెళ్ళి పిలుచుకురా అని రాజకుమార్తె చెప్పింది. అప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి ఆ పిల్లవాడి అమ్మని అక్కడికి తీసుకొని వచ్చింది. ఆ స్త్రీతో రాజకుమార్తె, ఈ పిల్లవాడిని తీసుకొని వెళ్ళు, నా కోసం ఇతన్ని పెంచి పెద్ద చేయి, నేను నీకు జీతం ఇస్తాను అని అంది. అప్పుడు ఆ స్త్రీ ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళి పెంచి పెద్దవాడిని చేసింది. రాజకుమార్తె అతన్ని తన కుమారునిగా స్వీకరించి, నేను నీళ్ళలో నుంచి ఇతన్ని తీశాను గనుక ఇతన్ని మోషే అని పిలుస్తాను అంది. మోషే తప్పించుకొని పోవటం గురించి చూసుకుందాం. మోషే ఈజిప్టు పౌరుడిగా పెరిగాడు. అతడు తన సొంత వారైన హెబ్రీ ప్రజలకు సహాయం చేయాలనుకున్నాడు. కానీ అప్పుడు పరిస్థితులు అనుకూలంగా లేవు. మోషే పెద్దవాడైన తర్వాత అప్పుడప్పుడు తన సొంత వారైన హెబ్రీ ప్రజలను చూడటానికి వెళ్తుండేవాడు. అధికారులు హెబ్రీలతో కఠినంగా పనులు చేయించడం మోషే చూశాడు. ఒకరోజు ఒక ఈజిప్టు వాడు ఒక హెబ్రీయుడిని చంపటం మోషే చూశాడు. అప్పుడు మోషే అటు ఇటు చూసి ఎవరు తనను చూడటం లేదని నిర్ణయించుకుని ఈజిప్టు వాడిని చంపి అతని శవాన్ని ఇసుకలో పాతిపెట్టాడు. మరుసటి రోజు తన ప్రజల్ని చూడటానికి వెళ్ళాడు. అప్పుడు హెబ్రీ జాతికి చెందిన ఇద్దరు మనుషులు పోట్లాడుకుంటున్నారు. ఆ ఇద్దరిలో ఒకరిని చూసి, నీ జాతి మనిషిని నీవెందుకు కొడుతున్నావు అని మోషే అడిగాడు. ఆ మనిషి, మాకు నాయకుడుగా, మాకు న్యాయం తీర్చేవాడిగా నిన్నెవరు నియమించారు? నీవు ఆ ఈజిప్టు వాణ్ణి చంపినట్లు నన్ను కూడా చంపాలనుకుంటున్నావా అని అడిగాడు. అప్పుడు మోషే భయపడి, నేనేం చేశానో ఈ ప్రజలకు తెలిసిపోయిందన్నమాట. ఆ సంగతి రాజుకు తెలిసినప్పుడు రాజు మోషేను చంపాలనుకున్నాడు. అయితే మోషే మిద్యాను దేశానికి పారిపోయాడు. అక్కడికి చేరి ఒక నూతి దగ్గర కూర్చున్నాడు. మిద్యాను దేశంలో ఒక యాజకుడు ఉన్నాడు. అతని పేరు యిత్రో. అతనికి 7 కుమార్తెలున్నారు. వారు గొర్రె మేపుతూ ఉంటారు. వారి గొర్రెలకి నీళ్లు పెట్టుకోవడానికి మందల్ని నూతి దగ్గరికి తోలుకొని వచ్చారు. అయితే కొందరు గొర్రెల కాపర్లు ఆ అమ్మాయిల్ని అటకాయించి తరిమివేశారు. అప్పుడు మోషే ఆ అమ్మాయిలకు సహాయం చేసి వారి గొర్రెలకు నీళ్లు పెట్టాడు. తర్వాత ఆ అమ్మాయిలు వారి నాన్న దగ్గరికి వెళ్ళారు. అప్పుడు వారి నాన్న, ఈరోజు ఇంత తొందరగా ఎలా రాగలిగారు అని అడిగాడు. అందుకు వారు, ఒక ఈజిప్టు దేశపు మనిషి మాకు సహాయం చేశాడు. వేరే గొర్రెల కాపర్లు మమ్మల్ని నీళ్లు పట్టుకొనివ్వకుండా అటకాయించారు. అప్పుడు ఈజిప్టు మనిషి నీళ్లు తోడి మన గొర్రెలకు పోశాడు అని చెప్పారు. అతనెక్కడ? అతన్ని ఎందుకు వదిలి వచ్చారు? మనతో కలిసి భోజనం చేయటానికి అతన్ని ఆహ్వానించండి అని ఆ అమ్మాయిలతో నాన్న యిత్రో అన్నాడు.
అప్పుడు మోషే వచ్చి యిత్రో కుటుంబంతో కలిసి ఉండటానికి ఇష్టపడ్డాడు. యిత్రో కూతురు సిప్పోరాను మోషే పెళ్లి చేసుకున్నాడు. వారికి ఒక కుమారుడు కూడా పుట్టాడు. ఆ పిల్లవాడికి గెర్షోము అని పేరు పెట్టారు. కొన్ని సంవత్సరాలైన తర్వాత ఈజిప్టు రాజు చనిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలు ఇంకా బానిసలుగా శ్రమ పడుతూనే ఉన్నారు. వారు సహాయం కోసం దేవునికి మొరపెడుతూనే ఉన్నారు. చివరికి దేవుడు వారి మొర విని వారి మీద జాలిపడ్డారు. దేవుడు అబ్రహాం, ఇస్సాకుకు ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు.